ఓం నమో విరాట్ వెంకటేశాయ కలికి భగవానాయ దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద. కొండ కోయ జాతుల వారు నరబలులు వరాహ బలులు ఇచ్చి సారా గంజాయి తాగి చేసే భూతకోల శుద్ర పూజలను సిగ్గు లేకుండా సాంస్కృతిక వైభవం అంటూ పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను శుద్ర పూజలుగా ఎలా మార్చినారో చూడండి. కాంతారా సినిమా విడుదలైనప్పుడు శుద్ర భూతకోల హిందూ సంస్కృతి కాదని వివాదం చెలరేగడం జరిగింది. అడవుల్లో చేసే శుద్ర భూత పూజలను సంస్కృతి పేరట పవిత్ర బ్రహ్మోత్సవాలను అనాచారంగా మార్చడంపై నూతన ఈవో గారికి, సైడ్ మ్యాన్ గారికి, హెచ్డిపిపి కార్యదర్శి వారికి దృష్టికి మరొక్క మారు తీసుకువెళ్ళటం జరుగుతుంది. జై కల్కి భగవాన్.